గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ, ప్రమాదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం, శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం, శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ, అర్ధాష్టమ శని కానీ, షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు, అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి. వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి? శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం. మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా షష్టాష్టమంలో, ద్వాదశాష్టమంలో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది. ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పుకుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం. శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు. ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక, తదుపరి శనితో రాహు కలయిక, దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం. ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం, దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, ఆ ఫలితాలు శుభసూచకమా అశుభ సూచకమా, శుభమైతే ఆ శుభసూచకంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. పరమేశ్వరి అనుగ్రహ సిద్ధ్యర్థం. తదుపరి సింహరాశి వారికి అష్టమంలో శనీశ్వరుడు, అందులోనూ శని వక్రీభవిస్తూ వచ్చేటువంటి రోజులు పదో తారీఖు అక్టోబర్ వరకు కూడా వక్రిస్తూనే చూస్తున్నాడు. అష్టమంలోనూ శనీశ్వరుడు ఉన్నాడు. వీరి వల్ల కాస్త ఇబ్బందిదాయకమైన వాతావరణం. నీ వల్ల మాత్రమే ఏటువంటి పనులు కూడా వేరే వారి సహాయం తీసుకుని పూర్తి చేస్తూ ఉంటారు. ఆ పని మీ వల్లే అవుతుంది, కానీ మీరు ఎవరో ఒకరి సహాయం తీసుకుని ఆ పనిని పూర్తి చేస్తారు. దీనివల్ల ఒక్కొక్కసారి మనం తగ్గినా పర్వాలేదు, పని అవుతూ అనేటువంటిది ముఖ్యం అనేటువంటి ఒక ఆలోచన ధోరణి ఏర్పడుతుంటుంది. ఇక simha rashi వారికి శని వక్రీభవిస్తూ కేతువుని నీచయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల ఆర్థిక పరంగా తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్ముకోవడం, తర్వాత జలసాలకి ఎక్కువ అలవాటు పడడం, చెడు వ్యసనాలకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం, ఏ తన యొక్క స్థితిని మర్చి దిగువ స్థాయిలోకి వెళ్ళడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఎలా ఉండేటువంటి ఆయన ఎలా మారుతున్నాడో కదా, ఇతని పరిస్థితి ఇది కాదు కదా, ఎందుకు ఇలా మారిపోయాడో అనేటువంటి భావన చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలకి ఏర్పడుతూ ఉంటుంది. శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల సింహరాశిలో వారికి కాస్త ఆలోచన జ్ఞానం తగ్గుతుంది. తగ్గి ఆ ఏం కాదులే, ఎవరు చూస్తారు మనల్ని అనేటువంటి భావనలోకి వస్తుంటారు. శరీరం మీద తనకున్నటువంటి ఇంట్రెస్ట్, అంటే అందంగా రెడీ అవ్వాలి లేదా హుందాతనంగా కనబడాలి అనేటువంటి ఇంట్రెస్ట్ కూడా క్షీణిస్తూ ఉంటుంది.
పైగా గడ్డానికి సంబంధించి ప్రమాదాలు, అంటే ఈ భాగం అంతా కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. అక్టోబర్ ఒకటి నుంచి పదో తారీఖు వరకు కూడా ముఖంలో ఎక్కడైనా సరే చిన్న గట్లు పడ్డమో, ఇబ్బంది పడ్డమో, లేకపోతే ఏదైనా తట్టుకుని ముఖం మీద ఘాట్లు పడ్డం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది అక్టోబర్ నెలలో. శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల విద్యార్థులకి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. చదువులు మధ్యలో ఆపేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. రాజకీయ నాయకుల్లో మాట అనేటువంటి దిగబడిపోతూ ఉంటుంది. ఏమైందో అర్థం కావట్లేదు, నేను ఎందుకని నీరసపోతున్నాను, నేను ఎందుకని చేయలేకపోతున్నాను అని ఒక సందిగ్ధంలోకి రాజకీయ నాయకులు వచ్చేస్తుంటారు. సినీ కళ పరిశ్రమల్లోనూ సాహిత్య సంగీత కార్యక్రమాల్లో ఎవరైతే ఉంటారో రంగాల్లో వారికి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. అది కూడా సెప్టెంబర్ పదకొండు నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు మంచి అవకాశం. ఈ అవకాశం వల్ల మీరు ఉన్నతమైన వ్యక్తులు పక్కకు చేరి ఓకే నిలబడ్డానికి ఒక బేస్మెంట్ ఏర్పడింది అనేటువంటి నిర్ణయం తీసుకుంటుంటారు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారికి ఆలోచన అనేది దూరంగా ఆలోచించడం, ఇంతకు ముందు మీరు ఏదైతే సమకూర్చుకున్నటువంటి ధనం ఉందో దాన్ని ఉపయోగించి ఒక స్థిరమైన ఆస్తులు కొనడం, మీ యొక్క స్థాయిని మార్చుకోవడం, మీ మాటకారితనం పెరగడం అనేటువంటి జరుగుతుంటాయి ఆడవారికి. మీ మాటకి చాలా విలువిచ్చేటువంటి ఆప్తులు మీ దగ్గరికి వస్తుంటారు. బా ఏం మాట్లాడతారు, ఆవిడ మాట్లాడింది అంటే పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, ఆవిడ చెప్పిందంటే కరాఖండిగా చెప్తుంది అనేటువంటి గౌరవమైనటువంటి స్థానం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక ఆడవారిలో వ్యాపారం చేయాలని కుతూహలం ఎవరికైతే ఉందో వారు సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మంచి కాలం. ఆ సమయంలో మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం ఎలాగన్నా సరే వ్యాపారం ప్రారంభం చేయండి, మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు కూడా మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి, ఇబ్బంది పడరు, అలాగని లాభ పడరు, సమతుల్యంగా వెళ్తూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ముఖానికి సంబంధించి ఇబ్బందులు, శరీర ఆకృతికి సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా పౌర్ణమిలో ఏదన్నా అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేయడము, అదేవిధంగా అమావాస్య రోజున కాలభైరవ యొక్క దేవాలయంలో కూష్మాండ దీపం పెట్టడము, మంగళవారం రోజు రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపం పెట్టుకోవడము అనేటువంటిది చాలా మంచిది. ఈ మూడు పరిహారాలు చేయడం వల్ల మీ శరీరంలో కానీ ముఖంలో కానీ కలిగేటువంటి ఇబ్బందులు అనేటువంటి తొలగి పరిపూర్ణమైన ఆరోగ్యవంతులవుతారు. మీ ఆలోచన కూడా మారే అవకాశం లభిస్తూ ఉంటుంది. మంగళవారం ఖచ్చితంగా గ్రామదేవత దేవాలయంలో రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాన్ని పెట్టండి. simha rashi వారికి మంచి పరిణామాలు అనేటువంటి చోటు చేసుకుంటాయి. నిత్యము కూడా simha rashi లో ఉన్నటువంటి వారు నిత్యము అంటే అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా చందనంలో కస్తూరిని కలిపి రోజ్ వాటర్ రంగరించి నుదుటికి అడ్డంగా ధరించుకుంటే కనుక మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఈ ఫలితాల వల్ల మీరు శనీశ్వరుని యొక్క వక్రీభవన స్థానాన్ని తగ్గుముఖం పట్టి ఈశ్వరానుగ్రహానికి పాత్రులవుతారు.